లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. కూటమిని చీల్చడం వైసీపీకి సాధ్యమని భావిస్తున్నారా? సాధ్యమే, సాధ్యం కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఏదో ఒక సంచలనం ఉంటూనే ఉంటుంది. అయితే తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్న రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. ముఖ్యంగా అధికార కూట కూటమి గుండెల్లో రైళ్లు పరిగెత్తించేలా ఈ పరిణామాలు ఉండడం గమనార్హం. గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి మధ్య విభేదాలు ఉన్నాయని, కొటారి రాజకీయాల వల్ల ఆయన పార్టీకి దూరమయ్యారని ప్రచారం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఆయన పార్టీ పదవులకు రాజీనామా చేయడం, రాజ్యసభ సభ్యత్వానికి కూడా గుడ్ బై చెప్పడం వంటివి చకచకా జరిగిపోయాయి. కానీ ఇప్పుడు సీన్ పూర్తిగా మారిపోయింది. జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటి తాజా పరిణామాల ప్రకారం లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ విచారణ ఎదుర్కొంటున్న విజయసాయి రెడ్డి మీడియా ముందుకు వచ్చి చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాలను ఆశ్చర్యపరిచాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ స్కామ్ గురించి ఏమీ తెలియదని ఆయనకు క్లీన్ చిట్ ఇస్తూ విజయసాయి రెడ్డి చేసిన ప్రకటన కూటమి ప్రభుత్వానికి ఊహించని షాక్ అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి నిజాయితీపరుడని, ఆయన చుట్టూ ఉన్న కొటారి వల్లనే సమస్యలు వచ్చాయని చెబుతూనే జగన్ పట్ల తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఇది కేవలం ఒక ప్రకటన మాత్రమే కాదు, జగన్కు అనుకూలంగా ఆయన తీసుకున్న ఒక వ్యూహాత్మక నిర్ణయంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. విజయసాయి రెడ్డి మళ్లీ జగన్కు అండగా నిలబడాలని నిర్ణయించుకోవడం వెనుక బలమైన కారణాలు ఉన్నాయని తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతుందని ఆయన నేరుగా ఆరోపించారు. జగన్ను ఒంటరిని చేసి దెబ్బతీయాలని చూస్తున్న కూటమి ఎత్తుగడలను చిత్తు చేసేందుకు విజయసాయిరెడ్డి తన వంతు పాత్ర పోషించడానికి సిద్ధమయ్యారు. ముఖ్యంగా ఢిల్లీ స్థాయిలో ఉన్న తన పరిచయాలను వాడుకుని జగన్పై వస్తున్న కేసుల విషయంలో ఒక రక్షణ కవచంలా మారాలని ఆయన భావిస్తున్నట్లు సమాచారం. ఇది కూటమి నేతలకు అసలు మింగుడు పడని విషయం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో వ్యూహకర్తగా, ఆర్థిక మూలాలను పర్య పర్యవేక్షించే వ్యక్తిగా విజయసాయిరెడ్డికి ఉన్న పేరు సామాన్యమైనది కాదు. కూటమి విడిపోతేనే జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారని విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు ఒక రాజకీయ ప్రచారానికి నాందిగా కనిపిస్తున్నాయి. వచ్చే ఎన్నికల నాటికి కూటమిలో చీలికలు తెచ్చేలా ఈ తన రాజకీయ ఎత్తుగడలు ఉంటాయని ఆయన పరోక్షంగా హెచ్చరించారు. రాజకీయాల నుంచి తప్పుకుంటానని గతంలో చేసిన విజయసాయిరెడ్డి ఈ చెప్ చెప్పిన విజయసాయిరెడ్డి ఇప్పుడు తన నిర్ణయాన్ని మార్చుకుని తిరిగి క్రియాశీల రాజకీయాల్లోకి రావడం జగన్కు కొండంత అండగా మారనుంది. ఆయన అనుభవం, చాణక్యం మళ్లీ వైసీపీకి తోడైతే క్షేత్రస్థాయిలో పరిస్థితులు మారుతాయన్న భయం ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ వర్గాల్లో మొదలైంది. మొత్తానికి విజయసాయిరెడ్డి జగన్కు అనుకూలంగా తీసుకున్న ఈ స్టాండ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త మలుపుకు దారితీస్తుంది. శత్రువులందరూ ఏకమై వేళ పాతమిత్రులు మళ్లీ చేతులు కలపడం జగన్కు పెద్ద ఊరటనిచ్చే అంశం. రాబోయే రోజుల్లో విజయసాయి రెడ్డి ఎలాంటి కార్యాచరణతో ముందుకు వెళ్తారో వేచి చూడాలి. ఆయన రాకతో వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తుండగా కూటమి పార్టీలు మాత్రం తమ వ్యూహాలను మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.